అందరికీ నమస్తే. నేను మీ రచన. ఆవిర్భవ దృశ్య కవితా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత జి నల్లారెడ్డి గారి ఏమని రాయను నేస్తమా. ఓ నా నేస్తమా, నేనేమని రాయను, ఏమని చెప్పను? నేటి ప్రాపంచిక వింతలు చూడగా గుండె జల్లుమనునే. చింతిస్తే దేహం చితలమైపోతుందే. కన్నవి విన్నవి చూస్తూ ఊరుకోలేను. ఊరుకోక కలంతో గీరుకుంటే సమాజం మారుతుందా? గీరుకోకపోతే సమాజం ఏమవుతుందోనన్న ఆరాటం. గతకాలం మేలు వచ్చుకాలం కంటెన్ అన్న నన్నయ్య వాక్కులు నిజమైతే వర్తమాన భవిష్యత్తుల కొనగూరేదేమిటి? గతం ఆదర్శం, వర్తమానం స్వప్రయోజనం, భవిష్యత్తు భావితరాలకు వెలుగుబాట. నమ్మకం లేని జీవితాలు, ప్రేమే లేని మమతానురాగాలు. ఇదా మన అనుబంధం, ఇదా మన అనురాగం. జంతుజాలం కన్నా హీనం కదా. ఇట్టి సమాజాన్ని గూర్చి నేనేమని రాయను నేస్తం? ఓ మానవా, నీవు చెడి పదుగురిని చెడపకు. నీవు అభివృద్ధి చెంది పదుగురికి మార్గం చూపు. అదే దేశ సౌభాగ్యానికి ఆదర్శం. ఇంతటితో ఈ కవిత సమాప్తం. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.